నేను మీ ధనలక్ష్మక్క, Asha workers union working president, Guntur జిల్లా. మన ఆశా మిత్రులు ఫీల్డ్కి వెళ్ళిన దగ్గర నుంచి వినపడుతున్న, చెవుల్లో మారు మోగిపోతున్న పదం, ఆశాలకు జీతాలు పెరిగినాయి అని. ఎక్కడ చూసినా జీతాలు పెరిగినాయి, జీతాలు పెరిగినాయి. కేంద్ర ప్రభుత్వం మనకి ఇప్పటివరకు ఇస్తుంది 2800 ఇన్సెంటివ్. ఆ 2800 ఇన్సెంటివ్ను 3500 చేశారు. అంటే 3500 చేశారు అని అంటే 28 నుంచి 3500కు వచ్చింది అని అంటే కనీసం 700 రూపాయలు పెరిగింది. అంటే రోజుకు వచ్చేసి 30 రూపాయలు కూడా లేదు. 30 రూపాయలు కూడా లేకుండా పెరిగింది పెరిగింది అంటే మన జీవితాలు అమాంతంగా ఏమన్నా మార్పు వచ్చేసినాయా? మనం చేస్తున్న పని ఏంటి? ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రలో కూడాను ఎక్కడి నుంచి ఏ ఫోన్ వస్తుందో, ఎవరికి ఏం సంభవిస్తుందో, ఏ ఫోన్ కాల్ నుంచి ఏమో ఎమర్జెన్సీ వస్తుందని చెప్పేసి 24 గంటలు మనం అలర్ట్గా గ్రామంలో ప్రజలకు సేవలు అందిస్తుంటే మనకి భిక్ష వేస్తున్నారా? పార్లమెంట్లో కనీస వేతన చట్టం అమలయ్యింది, దాని ప్రకారం మాకు ఇష్యూ చేయండి. అంతేగాని ముష్టి చేసి ఇంత పెంచాం ఇంత పెంచామని ప్రచార ఆర్భాటం. అసలు ప్రజలకి 5 సంవత్సరాలు సేవ చేసే వాళ్ళ వేతనాలు అలా ఉన్నాయి. ఆశాలు 20 సంవత్సరాల నుంచి ప్రజలకు సేవ అందిస్తుంటే విరామం లేకుండా 24 గంటలు ఎలర్ట్గా ఉండి ప్రజలకు సేవ అందిస్తుంటే వాళ్ళ కంటి రెప్పలాగా ఉండి మరి ఐరన్ సిరప్లు కానీ 0 to 5 years పిల్లలకు అందించాల్సిన విటమిన్ ఏ ఇట్లాంటివన్నీ రోజుకు ఒక విధానంతో ఆల్బెండజోల్ ప్రోగ్రాం కానీ మరి 5 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాల వయసు వరకు పుట్టిన బిడ్డ దగ్గర నుంచి 16 సంవత్సరాల బిడ్డకు 16 సంవత్సరాలు వచ్చే వరకు మేము ఏ విధంగా ప్రజలకు సేవ చేస్తున్నాం? దీనికి సంబంధించి మాకు ఇచ్చే గుర్తింపు 30 రూపాయలు కూడా లేని పెంపు. ఇది వరాల జల్లు. ఆలోచించండి. దేశవ్యాప్త సమ్మెలో ఆశాలు 80% మంది పాల్గొంటే ఈ కదలిక వచ్చింది. మరి కనీస వేతన చట్టం అమలు అవ్వాలంటే మనం మిగిలిన ఆశామిత్రులు కూడా అందరం కలిసి ఐక్యంగా వచ్చి యూనియన్ అండతోటి మనం సమ్మె చేస్తే కనీస వేతన చట్టం అమలు చేసుకోలేమా? ఆలోచించండి. పెరిగిన ధరలకు అనుకూలంగా ఒక మనిషి బ్రతకడానికి కావలసిన వేతనాన్ని మనం ఇవ్వమని అడుగుతున్నాం, గొంతెమ్మ కోరికలు అడగట్లేదు. గమనించండి, ఇది మనం హక్కును మాత్రమే అడుగుతున్నామని తెలుసుకొని మనందరం మన హక్కు సాధించుకోవాలంటే ఐక్య పోరాటాల వల్లనే సాధ్యమని ఇది యూనియన్ అండతోటి మనం ఆశామిత్రులు అందరం కూడాను ఐక్యంగా యూనియన్ పిలుపునిచ్చినప్పుడు దానిలో అసంఖ్యాకంగా పాల్గొని మన యొక్క డిమాండ్స్ నెరవేర్చుకోవాలని తెలియజేస్తున్నాను. ఆశాల ఐక్యత వర్ధిల్లాలి. జిందాబాద్ CITU. Thank you all.